డైరెక్టర్ గారికి షీల్డ్ శాలువా.
రెడీ చేసుకున్నాడులే, రెడీ రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాడు పాపం.
అమ్మా, ఈ నాటికలో ఆడపడుచు లాంఛనం అమృత పూజిత ఇద్దరేనమ్మా. అమృత పూజిత. ఈటానికి ఎవరున్నారు ఇక్కడ? రేవతి రమ్మ. రేవతి స్టేజ్ మీద వచ్చే ఆడపడుచు లాంఛనం దూరా. రేవతి రా. ఇప్పుడు వస్తా మాస్టర్.
అమ్మా,
అమృతకి ఇయ్యమ్మ. తర్వాత పూజిత, పూజిత. ఇప్పుడు డ్రా కూడా చేస్తున్నామమ్మా. ఏ ఈలోపు చేసి అరేంజ్ చేయండి. భీమో చేసి అరేంజ్ చేయి. డ్రా తీయ్యా. రెండు కుక్కర్లు, రెండు వాటర్ బాక్సులు, రెండు చీరలు. గిఫ్ట్లు అన్నీ ఇవ్వద్దు. ప్రతిరోజు గిఫ్ట్ గిఫ్ట్లు.
అమ్మా హరే వచ్చి హరే హరే కృష్ణ హరే కృష్ణ గోకుల క్షేత్రం తాడేపల్లి నంబరా two nought six two nought six రెండు వందల ఆరు రెండు సున్నా ఆరు. ఆ నోట్ చేసుకోండి నర్సయ్య గారు, పక్కన నోట్ చేసి ఉంచండి. ఈలోపు ఇంకోటి తీయండి. నెక్స్ట్ బుక్స్ బుక్స్ రెడీ చేయండి.
One six two
నూట అరవై రెండు వన్ సిక్స్ టూ నూట అరవై రెండు వన్ సిక్స్ టూ ఒకటి ఆరు రెండు నూట అరవై రెండు నూట అరవై రెండు ఉన్నారమ్మా? Come come. రెండు వందల ఆరు కూడా ఉంటే రండి దయచేసి. నూట అరవై రెండు అన్నా గిఫ్ట్ ఏంటి? నూట అరవై రెండు ఇక్కడ ఉన్నారు, ఇవ్వండి. కిక్ రండి, పర్లేదు రమ్మను, అయిపోయిందిగా. రెండు ఇరవై రెండు ఇరవై దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఈ నంబర్ వచ్చి ఉంటే రండి డయాస్ మీదకి. రెండు ఇరవై ఉన్నారా? రెండు ఇరవై రామ్మా. మావిళ్ళపల్లి వెంకాయమ్మ గారు రెండు ఇరవై. ఒకసారి నేమ్ రాసుకోండి. రెండు ఇరవై రెండు ఇరవై కుక్కరు
మామిడిపల్లి అంకాయమ్మ.
వన్ సిక్స్ టూ. ఇగోండి రెండు వచ్చినాయి చూడండి. ఫార్టీ త్రీ నలభై మూడు ఈ దగ్గర పెట్టుకోండి. రమ్మ రండి. నలభై మూడు water bottle please come fast. వస్తారులే.
one one three
నూట పదమూడు నూట పదమూడు ఒకటి ఒకటి మూడు ఉన్నారా? ఇచ్చేయడాన్ని ఇప్పుడు ఎందుకు అయిపోద్దిగా అన్నా. గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చేసేయండి అయిపోద్దిగా.
నీదే నెంబరు?
నూట పదమూడు ఇదిగోరా, నూట పదమూడు వాటర్ బాటిల్ నూట పదమూడు వన్ వన్ త్రీ.
కావేరా ఏమాయ్?
పేరు చెప్పురా, పేరు చెప్పు. నెక్స్ట్
చీరలు చీరలు రెండు చీరలు.
అయిపోయింది, ఒక్క నిమిషం.
అరవై తొమ్మిది
అరవై తొమ్మిది ఆరు తొమ్మిది సిక్స్టీ నైన్ ఉన్నారమ్మా? అరవై తొమ్మిది ఉన్నారా? నెక్స్ట్ నర్సయ్య గారు అరవై తొమ్మిది పెండింగ్ రాయండి. ఎవరు లేనట్టే ఇంకా. ఓకే నెక్స్ట్ చెప్పండి. నూట డెబ్బై ఆరు నూట డెబ్బై ఆరు ఉన్నారమ్మా? రండి, పేరు చెప్పండి. అదే ఇప్పుడు వెళ్ళి నూట డెబ్బై ఆరు అమ్మా. ముప్పై three zero thirty three zero thirty ఉన్నారమ్మా. నెక్స్ట్ థర్టీ ఉన్నారా? రండి రండి, ముందుకు రండి. నిమ్మగడ్డ చెప్తారు. నెక్స్ట్ హరే కృష్ణ అయిపోయిందా? ఇది ఇది అయిపోయిందా? హరే కృష్ణ హరే కృష్ణ ఫౌండేషన్ గోకుల్ క్షేత్రం తాడేపల్లి వారు మరి మనల్ని అచ్చా K C K C B cements vice president Vajja Madhusudan Rao గారు ఆయన ఆయన సొంత ఖర్చులతో స్వహస్తాలతో భగవద్గీత, అలాగే ఆంజనేయులు లెక్చరర్ గారు, కేంద్రీయ విశ్వవిద్యాలయం నల్లపాడు లెక్చరర్, ఇంగ్లీష్ లెక్చరరు అమ్మ ఇందిరా నార్న నార్న కోమలి, రజనీ నందిగం, రాధిక పాటిబండ్ల భూలక్ష్మి, ప్రమీళ, ప్రభావతి బండారపల్లి, పోలిని లక్ష్మి, తూమాటి మంజుల, కొల్లి జయలక్ష్మి, అనురూప, జంపన్ లక్ష్మి, టి అరుణక్క, బండారపల్లి పుష్పలత, జి రాములు, గొట్టిపాటి పావని, సులోచన, కమ్మ అంజలి, లక్ష్మీనారాయణ, బి సాంబశివరావు.
అందరూ వెళ్ళిపోయారు. బాగా ఇబ్బంది చేశాడు. మొత్తం చదువు వరుసను చదువుకుంటే
ఇవి కూడా ఇవేంటి?
ఇవి కూడా అవి వేరేవిలే, ఇంకంతే చదువుకుంటే.
మాధవి గడ్డం, స్రవంతి కమ్మ, భార్గవి, చుండు లక్ష్మి, గొట్టి. రండమ్మ, ఉన్నోళ్ళంతా వచ్చి తీసుకెళ్ళండి. ఇక వరుసన ఊరినే జస్ట్ చదువుతున్నాను. ఇచ్చేయమ్మా, లేకపోతే అందరూ సరిపోతాయి కదా. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఇచ్చేసే బాబు, బుక్ ఇచ్చేసే. ఏ ఏం త్యాగరాజు గారు నర్రా తీసుకోండి అమ్మా, ఒక్కొక్కళ్ళు తీసుకోండి. ఇక బాబు ఇటు ఇచ్చేయండి, తీసుకోండి తీసుకోండి. నర్రా రమ్య, తులసి, చిగురుపాటి సుమలత గారు, ఎర్రవనేని సుమలత, ఎర్రనేని సుజాత, మారెళ్ళ విజయ, జగన్నాథమ్మ, కవిత టీచర్, లక్ష్మి క్లాస్మేట్, అరుణ, రుక్మిణి, కసిందుల అన్నపూర్ణ, కట్టా రమ, మందపాటి మాధవి, ఈదర మహాలక్ష్మి గారు, వజ్జా కృష్ణవేణి, ఈదర రజని, వజ్జా రమాదేవి, స్పందన, సువర్ణ, జంపని సుధా, నార్ని మోహన్ లక్ష్మి. అక్కడ ఇస్తారు, కింద ఇస్తారు, ఒక ఐదు నిమిషాలు కింద ఇస్తారు. ఉమాదేవి, కసిందుల ఉషా, ఈదర మస్తాన్ రావు, జయలక్ష్మి, పుష్పావతి హైదరాబాద్. తీసుకోరా, అన్నీ వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేయచ్చు కదా, తలా ఒకటి ఇచ్చేయమ్మా, ఏం కావు, చాలా ఉన్నాయిరా.
బావగారు ఇచ్చేయండి, తలా ఒకటి ఇచ్చేసేయండి. అమ్మా తీసుకురా, ఇటు తీసుకురా, ఇక్కడ ఇవ్వండి బావగారు, ఇక్కడ కూడా ఇవ్వండి బావగారు, ఇక్కడ ఒకటి ఇవ్వండి, ఇక్కడ ఒకటి ఇవ్వండి. గొట్టిపాటి రమణ గారి భార్య, త్యాగరాజు గారు. Thank you, thank you sir. అమ్మా మిగతా బుక్స్ అన్నీ కూడా సరే అమ్మ రూపాయి. ఇంకా మిగతా అన్నీ కూడా, మిగతా అన్ని అరే ఇక్కడ ఇవ్వటం అంటే ఇంక కష్టమైపోద్ది ఇక. అదే అదే సరే ఇవ్వమ్మా, అక్కడ కింద ఇవ్వరా పర్లేదు. అది సం సాంస్క్రిట్ ట్రాన్స్లేట్ తెలుగు ఉంటుంది అంతేగా, సాంస్క్రిట్ తెలుగు. తదుపరి సార్ న్యాయ మరి మరి కొద్దిసేపట్లో న్యాయ నిర్ణేతలు మనకి ఈ ఐదు రోజులు జరిగినటువంటి పోటీల కార్యక్రమ వివరాలు అందిస్తారు మరికొద్ది క్షణాల్లో.
భగవద్గీత చదవాలి, తీసుకుంటే కాదు, ప్రమాణం చేసి తీసుకుని. ఎవరైనా చదువుతారేమో అనుకుంటున్నాను, చదివిన వాళ్ళకే ఇవ్వాలని కాన్సెప్ట్ పెట్టారు. చదవాలి.
ఫస్ట్ గురువు కావాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి ఫస్ట్. కొన్నాళ్ళు డైరెక్ట్గా ఎవరు చదవలేరు దాన్ని. వాస్తవంగా అయితే గురువు కావాలి, అంటే కూర్చోబెట్టి చెప్పాలి, అర్థం చెప్పిన తర్వాత అప్పుడు చదువుకుంటారు. ఏమ్మా ఆన్లైన్ క్లాసులు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయిగా. అవునా? Okay okay, very good. Prabhavati, Bandarupalli Prabhavati గారు, మస్తాన్ రావు గారు భగవద్గీత, శుభం భూయత్.
ఫోటోస్ ఏం లేవు. ఓకే, తదుపరి తదుపరి గత ఐదు రోజులుగా మరి మన తృతీయ జాతీయ స్థాయి నాటి పోటీలకి మన గ్రామానికి విచ్చేసి న్యాయ నిర్ణేతలుగా వారు ఇక్కడ అన్ని నాటికలకి జడ్జిమెంట్ జడ్జిమెంట్ ఫైనల్ చేసి రెడీగా ఉన్నారు. న్యాయ నిర్ణేతలందరినీ కూడా సభావేదికకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. నర్సయ్య గారు, అలాగే సత్యనారాయణ గారు విశాఖపట్నం, అదేవిధంగా కూచిమంచి రామాంజనేయులు గారు, జరుగుల రామారావు గారు, జరుగుల రామారావు గారు కూడా సభావేదిక పైకి ఆహ్వానిస్తున్నాం. సార్ రండి సార్. ఎన్ని చాలు, కూర్చోండి సార్. కానీ మూడు చాలు. కళాపరిషత్ నిర్వాహకులు అధ్యక్షులు, అదేవిధంగా కార్యదర్శి శ్రీ నడింపల్లి వెంకటేశ్వరరావు గారు న్యాయ నిర్ణేతల్ని మరి సన్మానించుకొని వారికి జ్ఞాపికలు అందించిన తర్వాత వారు వారి యొక్క జడ్జిమెంట్ని మనకి వినిపిస్తారు. అమ్మా శాలువాలు స్రవంతి.